Hi hello friends, welcome to back our channel. Vasline మనము ప్రతిరోజు యూజ్ చేస్తాం కదా, దీని నుంచి ఎక్కువగానే ఉపయోగాలు ఉన్నాయి. కొంచెం vasline మీ గ్యాస్ స్టవ్కి అప్లై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. టిప్ నెంబర్ వన్ అండి, వర్షాకాలంలో మనము మ్యాచ్ బాక్స్ వెలిగించాలి అంటే వెలగదు కదా, తేమ అయి ఉంటుంది కదండి. కొంచెం మీరు ఏం చేయాలి అంటే కొంచెం vasline కడ్డీకి అప్లై చేయండి. తర్వాత వెలిగిస్తే బాగా వెలుగుతుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ అండి, బాత్రూంలో మనము గ్లాసెస్ చూడండి ఈ విధంగా గాజు ఉంటే ఎక్కువగా గలీజ్ అవుతాయి కదా. తర్వాత కార్లో కూడా సైడ్లలో రెండు అద్దాలు కూడా ఇవి కూడా ఎక్కువగా గలీజ్ అవుతాయి. తర్వాత ఇంట్లో మనము యూజ్ చేసే అద్దము కూడా ఎక్కువగా గలీజ్ అయినప్పుడు మీరు కొంచెం vasline అప్లై చేయండి. చూడండి ఈ విధంగా అండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అండి. తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసుకున్నానండి, న్యూస్ పేపర్ను డిప్ చేస్తున్నానండి. చూడండి ఈ విధంగా అండి. నీళ్ళంతా పిండండి, కొంచెం కూడా నీళ్లు లేకుండా పిండాలండి. ఇప్పుడు గ్లాస్కి బాగా తుడవండి. ఈ విధంగా చేయడం వలన గ్లాస్ అనేది ఎక్కువ నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత ఒక మంచి షైన్ కూడా వస్తుందండి. చూడండి, తర్వాత డ్రై ఉండే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, తేమ ఉండకూడదండి. ఇంకొక న్యూస్ పేపర్ తీసుకున్నానండి, దీంతో తుడుస్తున్నానండి. బాగా క్లీన్ అవుతుందండి. కార్ అద్దము కూడా క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అవుతుందండి. కావాలంటే ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ త్రీ అండి, ప్రతిరోజు మనము మిక్సీ జార్ను యూజ్ చేస్తుంటాం కదా. ప్రతిరోజు మిక్సీ జార్ యూజ్ చేయడం వలన ఒక్కోసారి ఏమవుతుంది అంటే జామ్ అవుతుంది కదా, తిరగదండి. మీరు బడ్స్కి కొంచెం vasline అప్లై చేసి వెనకాల అప్లై చేయాలండి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా అప్లై చేసి కొద్దిసేపు వదిలేయండి. అప్లై చేసి వదిలేయడం వలన గట్టిగా అయి ఉంటుంది కదా, లూజ్ అవుతుందండి. మిక్సీ జార్ కూడా బాగా పనిచేస్తుందండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి, లెదర్ది వ్యానిటీ బ్యాగ్ కానీ ఈ విధంగా పర్స్ కానీ షూస్ కానీ లెదర్ది ఎక్కువగా యూజ్ చేస్తుంటే షైన్గా కనపడదు అని అనిపిస్తుంది. ఆ టైంలో కొంచెం vasline అప్లై చేసి తర్వాత కాటన్తో నీట్గా తుడవండి, ఒక మంచి షైన్ అనేది వస్తుందండి. చూడండి చూపిస్తున్నానండి నేను ఈ విధంగా అండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, gas stove మనం రోజు యూజ్ చేస్తుంటాం కదా, నీళ్లు అంతా చల్లి స్టాండ్లు ఏమవుతాయి చెప్పండి, అప్పుడు తుక్కి పట్టినట్టు అవుతుంది కదా. మీరు నీట్గా స్టాండ్ వాష్ చేసుకున్న తర్వాత vasline అప్లై చేయాలండి. వారానికి ఒకసారి అయినా అప్లై చేయండి ఈ విధంగా అండి.
టిప్ నెంబర్ సిక్స్ అండి, గ్లాస్ది gas stove ఉంటుంది కదా, ఇది ప్రతిరోజు యూజ్ చేస్తుంటామండి, షైనింగ్గా కనపడదండి. మీరు vasline అప్లై చేసి ఒక బౌల్లో నీళ్లు వేసి న్యూ న్యూస్ పేపరు వేసి బాగా నీళ్లు పిండండి. దీంతో gas stove తుడవండి. నీట్గా తుడిచి తర్వాత ఇంకొక న్యూస్ పేపరు తీసుకోండి. అంటే డ్రైగా ఉండే న్యూస్ పేపర్ తీసుకోవాలండి. చూడండి, ఇంకొకటి తీసుకొని నేను గ్యాస్ స్టవ్ను క్లీన్ చేస్తున్నానండి. వారానికి ఒకసారి అయినా ఈ విధంగా క్లీన్ చేయండి, ఒక మంచి షైన్ అనేది వస్తుందండి. చూడండి, బాగా కనపడుతుంది. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ సెవెన్ అండి, పిల్లలవి షూలు ఎక్కువగా గలీజ్ అయి ఉంటాయి కదండి. షూ పాలిష్ చేద్దాము అంటే పాలిష్ ఉండదండి, ఖాళీ అయి ఉంటుందండి. ఇంట్లో మీరు ఏం చేయాలంటే vasline ఉంటుంది కదా, ఇంట్లో కొంచెం vasline ఆ షూకి అప్లై చేయండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేదా ఒక న్యూస్ పేపర్ కానీ తీసుకొని నీట్గా తుడవండి. చూడండి, షూ ఎంత బాగా కనపడుతుందో చూడండి. ఈ విధంగా అండి పాలిష్ చేసినట్టు ఉందండి, ఒక మంచి షైన్ కూడా ఉందండి. అకస్మాత్తు షూ పాలిష్ లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి, బాగా ఉంటుందండి. చూడండి, డిఫరెన్స్ చూపిస్తున్నాను కదా. ఒక షూ మాత్రమే నేను పాలిష్ చేశానండి, ఇంకొక షూ అలాగే ఉందండి. డిఫరెన్స్ చూస్తున్నారు కదండి, పాలిష్ చేసినట్టు ఉంది, ఒక మంచి షైన్ కూడా ఉందండి. ట్రై చేయండి. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. ధన్యవాదాలు.